Hello hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మేము ఇవాళ అయితే సండే కాబట్టి సండే రోజు మేము ఎప్పుడు చికెను మటన్ చికెనే అవుతుంది అనేసి ఎవ్రీ టైం చికెను చేపలే అవుతున్నాయి. మటన్ అయితే తినడం ఎప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడు అసలు ఇంతవరకు ఎప్పుడు వండుకోలేదు, తినలేదు కూడా. ఎందుకంటే ఏమో అంత కల్తీ కల్తీగా జరుగుతాయి అంటున్నారు కదా న్యూస్లలో వాటిలలో, అందుకనేసి ఎప్పుడైతే ఇంతవరకు అయితే మటన్ అయితే వండుకోలేదు. ఇవాళ అయితే మేము మేక హెడ్ అయితే తీసుకుంటున్నాము, మేక హెడ్ కర్రీ అయితే చేసుకుంటున్నాము. సో ఒకటి వచ్చేసి 350 రూపీస్, కేజీ 350 అంట, ఒకటి 350 ఉంది. సో మొత్తానికైతే తీసుకున్నాం, మంచిగా కొట్టించేస్తున్నాం. నేనైతే అక్కడ కొత్తిమీర పుదీనా కూడా తీసుకున్నాను. సో మార్నింగ్ మార్నింగే మేమైతే 10కి అయింది టిఫిన్ చేసేసి అయితే మెల్లగా నడుచుకుంటూ వచ్చేసి తీసుకొని వెళ్దాం అన్నట్టుగా వచ్చినాము. తీసుకున్నాము, కొట్టించుకొని తీసుకొని వెళ్తున్నాము. సో చూడండి మా పిల్లలైతే ఎంత హ్యాపీగా మంచిగా రోడ్డు మీద మంచిగా ఇద్దరు చేపట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నారు. మంచిగా మస్తు భలే అనిపించింది. బండి రాగానే మాన్విత్ టిల్లుని పక్కకి లాగుతున్నాడు, బండి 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 అనుకుంటా. చూసారా బండి వెళ్ళిపోయింది. అట్లా వాళ్ళు ఒకరికొకరు మంచిగా చేయి పట్టుకొని నడుస్తుంటే చాలా హ్యాపీగా మంచిగా అనిపించింది వెనక నుంచి చూస్తా అంటే. సో మొత్తానికైతే ఇంటికైతే వచ్చాము. వచ్చాక చూపిస్తాను చూడండి. వీళ్ళు ఒకసారి నడిచేది కొద్దిసేపు చూడండి. అక్కడ నుంచి పెద్ద వెహికల్ వస్తుందని ఇద్దరు ఉరికొచ్చేసిళ్ళు. సో ఇంటికైతే వచ్చాము. వచ్చాక మొత్తము ఒక గిన్నెలోకి వేసి అయితే మంచిగా కడుక్కొని కుక్కర్లో అయితే ఉడకేసుకుంటున్నాను. మీరు ఎట్లా చేసుకుంటారు ఏంటనేది నాకు కామెంట్ చేయండి. సో చూసారా మంచిగా చాలా వచ్చిందండి కేజీ, కానీ చాలా ఎక్కువ అనిపించింది. మనము చికెన్ తినడం వల్ల ఇంజెక్షన్స్ వేసిన కోడి తిన్నా అట్లా అనుకుంటూనే ఉంటున్నాం, తింటూనే ఉంటున్నాం, దాని మీద ఇంకా ఇష్టం పెరుగుతూనే ఉంది. కానీ ఏ రోజు చికెన్ మీద బోరింగ్ అయితే రాదు. కానీ ఏం చేస్తాం, వాటికైతే ఇంజెక్షన్స్ వేయడం వల్ల అప్పుడప్పుడు కూడా ఇట్లా మటను, మా మేకలో బోటి, మటన్ హెడ్ ఇలాంటివి తినడం కూడా అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఊరికే ఎప్పటికీ చికెనే అయితే తినాలని అనిపిస్తుంది. కాకపోతే ఏం చేస్తాం, అప్పుడప్పుడు అవి ఇంజెక్షన్స్ వల్ల కొంచెం ఇవి కూడా తింటే కొంచెం బ్యాలెన్సింగ్గా ఉంటుంది. సో చూసారా మొత్తం కడిగేసి ఫస్ట్ అయితే ఒక 2-3 టైమ్స్ కడుక్కున్నాను. మళ్ళీ వాటర్లో నుంచి అయితే తీసి ఉడకబెడుతున్నాను. ఎందుకంటే ఆ చెక్కకున్న మట్టి ఏమన్నా ఉన్నా కూడా అడుక్కి ఆగిపోయింది అనేసి ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసేసి దాంట్లో కొంచెం సాల్ట్ వేసి అయితే ఉడకబెట్టేస్తున్నాను.
సో మొత్తానికైతే మేమైతే ఇవాళ మటన్ హెడ్ చాలా రోజుల నుంచి అనుకుంటున్నా మటన్ హెడ్ తినాలి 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 అని. అసలు మటన్ అంటేనే నాకు చాలా ఇష్టము. మేకలో అన్ని పార్ట్స్ అంటే మంచిగా అన్నీ తింటాను నేను. మేకలో తలకాయ కానీ, బోటి కానీ, ఇంకేంటి కార్జాల కూర కానీ, మటన్ కానీ, బోన్స్ అన్నీ మంచిగా తింటాను నేను. అందుకనేసి నాకు చికెన్ కన్నా ఎక్కువ మటనే ఇష్టము. సో చూడండి, కొన్ని వాటర్ ఎక్కువైనాయి అనేసి మొత్తం పొంగిపోతుంది. కానీ ఎక్కువైనా మంచిదే, కానీ తక్కువైతే మళ్ళీ మాడిపోయిద్ది అనేసి కొన్ని ఎక్కువనే పోసాను. సో చూసారా, కర్రీకి సరిపడా బగారా రైస్ కూడా వేసాను. కర్రీకి సరిపడా బగారా రైస్కి అన్నీ అయితే సిద్ధం చేసి కట్ చేసి పెట్టుకొని వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో చూడండి, నేను ఎలా ప్రిపేర్ చేస్తాను ఏంటనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఉంటుంది చికెన్ బగారా రైస్ అని. సో బగారా యాజ్ టీజ్గానే నేను ఎలా చేస్తాను, ఎప్పుడు ఎలా చేస్తానో అలానే చేసేస్తున్నాను. సో మీరు ఒకసారి నా వేలో ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి. సో నేనైతే ఫస్ట్ అయితే నేను నెయ్యిను కొంచెం ఆయిల్ అయితే తీసుకుంటాను. తర్వాత కొంచెం స్పైసెస్ వేసుకోవాలి, కానీ నేనేం చేసిందంటే ఆయిల్ బాగా హీట్ అయిపోయింది అనేసి కొంచెం ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు వేస్తే కొంచెం అవి వేగుతూ ఉంటే వేస్తే కొద్దిగా బాగా హీట్ అవి మాడిపోతాయి అనేసి స్పైసెస్ ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు వేసినాక ఇవి లవంగా ఉన్న చెక్క వేసిన ఒక 2-3 బిర్యానీ ఆకులు కూడా తీసుకున్నాను. వాటిని మంచిగా కలుపుకోవాలి. అవి మంచిగా వేగేదాకా ఉంచుకున్నాక కొంచెం అవి కొంచెం వేగినాక వాటిలో పుదీనా ఉన్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. కానీ పుదీనా ఒకటే యాడ్ చేశాను. కొద్దిగా అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసినాక కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. సో చూసారా, కొంచెం మనకి రైస్కి సరిపడా కూడా అదే సాల్ట్ అయితే తీసుకున్నాను. సో కొంతమంది ఏంటంటే డైరెక్ట్ ఇట్లనే వేసేసి అందులోనే రైస్ వేసి కొద్దిగా అటు ఇటు కలిపేసి, అంటే రైస్ను కూడా ఏంపేసి వాటర్ అందులోనే వేస్తారు పలావ్ లెక్క. కానీ నేను అట్లా చెయ్యను. బగారా రైస్ ఎప్పుడు నేను ఇలానే చేస్తాను. రైస్ కుక్కర్లో చేసినా గ్యాస్ మీద చేసినా నేను రైస్ వేరే గిన్నెలో కడిగి పెట్టుకొని, ఏ గిన్నెలో అయితే రైస్ వండాలో ఆ గిన్నెలో కడిగి పెట్టుకొని మనము చికెన్ మనం ఏదైతే చికెన్ మటన్ వండుకున్నామో దాంట్లో ఫస్ట్ బగారా తాలింపు వేసేసి మొత్తం అందులో కలిపేసేసి పొయ్యి మీద పెట్టేసుకుంటాను. సో చూడండి, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మంచిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచిగా మగ్గేదాకా కలుపుకోవాలి. చూసారా ఎంత మంచిగా స్మెల్, మస్తు ఫ్లేవర్ వస్తుంది. కొంచెం ఫుడ్ కలర్ ఉంటే రైస్ కొద్దిగా ఉడికినాక ఉమ్మగిల్లేటప్పుడు ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే రైస్ కుక్కర్లో వేస్తున్నా అనేసి రైస్ కుక్కర్ ఉంటే వేరే రూమ్లో అందులో వేసేసి వచ్చాను. రైస్ కుక్కర్లో వేసేటప్పుడు ఫస్ట్ వేసినాకే మనం రైస్ కుక్కర్ ఆన్ చేయాలి. మళ్ళీ వేసుకుంటే ఆన్ చేస్తే షాక్ వస్తుంది. వేసి మంచిగా ఒకసారి రైస్ని కింద నుంచి మీద దాకా కలిపేసేసి మూత పెట్టేస్తే అదే అవుతుంది.
సో చూడండి, మళ్ళీ కర్రీకి అయితే స్టార్ట్ చేస్తున్నాను. స్పైసెస్ వేసేసుకున్నాను ఫస్ట్. తర్వాత ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు వేసుకొని అవి మంచిగా వేగినాక మంచిగా అల్లం పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి నాన్ వెజ్ కర్రీస్కి, ఎందుకంటే స్మెల్ నీసు వాసన అనేది వస్తుంది. సో అవి రాకుండా కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. సో ఈ ప్యూరీ ఇందాక నేను మాట్లాడుతుంటే చూపించాను, టమాటా ఉన్న ఉల్లిగడ్డలు వేసేసి ప్యూరీ చేసుకున్నాను. ఎందుకంటే మటన్ కదా, కొంచెం గ్రేవీ గ్రేవీగా మంచిగా ఉంటే బాగుంటుంది. చికెన్ కొంచెం దగ్గరకు వండుకున్నా కానీ మటన్ కొద్దిగా గ్రేవీ గ్రేవీ కొంచెం లైట్గా పులుసు పులుసుగా ఉండాలి, లైట్గా, మరీ పులుసుగా ఉండద్దు, కొంచెం లైట్గా పులుసు పులుసు గ్రేవీ గ్రేవీగా ఉంటే మటన్ కొంచెం టేస్ట్గా ఉంటుంది. అట్లనే వండుకుంటాం మటను. సో చూసారా, అది మంచిగా మగ్గినాక దాంట్లో కొంచెం పసుపును పుదీనా ఎప్పుడు నేను లాస్ట్లో యాడ్ చేయనండి, ఫస్ట్ యాడ్ చేసుకుంటాను, ఎందుకంటే మంచిగా పుదీనా ఫ్లేవర్ అందులో దిగుతుంది. సో ఒక 2 టమాటాలను కూడా చిన్న టమాటాలు తీసుకొని అవి కూడా కట్ చేసి పెట్టుకొని అవి కూడా అట్లా వేసుకున్నాను. సో కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఎవరైనా తిన నాన్ వెజ్ వాళ్ళు ఉంటే ఎప్పుడు తినలేకుండా ఉంటే తినండి, ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిది తలకాయ కూర తింటే. తలకాయ లేని వాళ్ళు తలకాయ కూర తింటారని అంటారు, కానీ కాదు, చాలా మంచిది. మన తలకాయలో ఉన్న కొన్ని పార్ట్స్ కొంచెం మనకి బోన్స్ గట్టిగా చేస్తుంది తింటే, తినండి. సో చూసారా, మంచిగా మగ్గినాక మనం ఉడకబెట్టుకున్న అది తలకాయ హెడ్ని మొత్తాన్ని అందులో వేసేసుకోవాలి. సో వేసేసుకొని మంచిగా అది కిందికి నుంచి అడిగేలా కలుపుకున్నాక ఆ వాటర్ ఏం పడేయద్దు, అవి అట్లనే ఉంచినాక ఒక 2-3 మినిట్స్ మంచిగా అట్లా కలుపుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకున్నాక కొద్దిసేపు మూత పెట్టుకొని తీయాలి. తీసినాక దాంట్లో కొంచెం కారము, గరం మసాలా యాడ్ చేసుకుని కొత్తిమీర అవన్నీ యాడ్ చేసుకున్నాక ఆ ఏవైతే వాటర్ ఉన్నాయో ఆ వాటర్ని కూడా మంచిగా అందులో వేసేసుకోవాలి. వేసేసుకుంటే మనం ఇక వేరే సపరేట్గా వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. అట్లనే ఆ వేసిన వాటర్ తోటే ఉడికిపోయిద్ది. ఆల్రెడీ ఉడికిందే కాబట్టి కొంచెం ఆయిల్లో మొత్తం మగ్గాలి, కారం అవన్నీ మగ్గాలి అనేసి ఒక 5 or 10 minutes అట్లా కొంచెం పెట్టేసేసి కొద్దిసేపు మూత పెట్టేసుకుంటే మంచిగా మగ్గుతాయి. కారము మసాలా అన్నీ మంచిగా పట్టేసి చాలా టేస్ట్గా వచ్చింది తెలుసా అండి. అబ్బా, నాకైతే చికెన్ ఆ ఇంజెక్షన్స్ వేసిన చికెన్ తినుడు కంటే ఇది తింటే ఇంకా మేలు అనేసి నేను మా ఆయన అయితే పొద్దున్న నుంచి ఒకటే అనుకుంటున్నాం, ఎప్పుడు ఇదే తెచ్చుకోవాలి అని అనుకుంటున్నాం. కానీ చికెన్ మీద ఉండాల్సిన ఇది చికెన్ మీదే ఉంటుంది. చికెన్ ఎప్పటికైనా తినాలి తినాలి తినాలని అనిపిస్తుంది. చూసారా, నేను రైస్ కుక్కర్లో బగారేస్తా అని చెప్పాను కదా, చూడండి మంచిగా ఉడుకుతుంది. ఫుడ్ కలర్ అయితే ఏం యాడ్ చేయలేదు, ఎందుకంటే లేదు, ఉన్నా కూడా ఎక్కువ నేను అవాయిడ్ చేస్తాను, వేసుకోను అంతగా. సో చూడండి మంచిగా అదిగా ఉడికింది. ఇక తినడానికైతే కూర్చున్నాము. చూసారా మంచిగా ముక్క అయితే అసలు ఎంత బాగా ఉడికిందంటే బోన్స్ కూడా నవలేసినాం, అంత బాగా ఉడికింది. సో మా పిల్లలకైతే నేను, మా ఆయన అయితే ఆఫీస్లో తింటానని చెప్పిండు, మా పిల్లలు మేమైతే తింటున్నాము మధ్యాహ్నం. సో ఒక్కసారి చూడండి, నిమ్మకాయ అదే ఉల్లిగడ్డ మీద అట్లా నిమ్మకాయ పిండుకొని దాంట్లో ఇంకా మిరియాల పొడి ఉన్నా కూడా బాగుంటుంది. అట్లా పిండుకొని తింటే ఉట్టి ఉల్లిగడ్డ కూడా తింటాము, ఎందుకంటే ఉల్లిగడ్డ తింటంటే కొంచెం ఘాటు తగిలినట్టు ఉంటుంది. సో అట్లా తలగకుండా నిమ్మకాయ పిండుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఉల్లిగడ్డల మీద నిమ్మకాయ పిండుకొని తింటూ ఉంటే అబ్బా నిజంగా నాకైతే ఫుల్ ఇష్టము. చూసారా, తలకాయ కూర బగారా రైస్ కాంబినేషన్ అయితే హైలైట్ ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి లేకుంటే మీ ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వాళ్ళు వీళ్ళు వచ్చినప్పుడు కూడా నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయించండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది, హైలైట్గా ఉంది, చాలా బాగా వచ్చింది. మా పిల్లలు కూడా చూసారా తింటున్నారు. మా పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తిన్నారు. నాకు కూడా మంచిగా చాలా మంచిగా అనిపించింది. చూసారా, ఒక ఆనియన్ ముక్క ఒకటి తలకాయ ముక్క పెట్టుకొని తింటూ ఉంటే అబ్బా నిజంగా మస్తు సూపర్ అంటే సూపర్ అనిపించింది. అమ్మా ఉల్లిగడ్డ అట్లా నిమ్మకాయ పిండిన ఉల్లిగడ్డని ఎన్నంటే అన్ని తినేసేయచ్చు, అసలు మస్తు మంచిగా ఉంటుంది. మా అన్విత్ కొంచెం ఆటలాడుతాండు వేడి వేడిగా ఉందని. కొద్దిగా చల్లగా అయినాక వాడికి కూడా మంచిగా తినిపిస్తాను. టిల్లు కూడా కొంచెం ఫోన్ చూసుడు దాంట్లో ఉన్నాడు, వాడిని కూడా ఫోన్ పక్కకు పెట్టేసి వానికి కూడా తినిపించాలి. సో ఇదేనండి ఇవాళ వీడియో. సండే మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చేసి తలకాయ కూర విత్ బగారా రైస్. సూపర్ అంటే super combination. Mutton with bagara rice కూడా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఒక్కసారి మీరు ట్రై చేయండి. చూసారా, అదిగోండి ముక్క పట్టుకుంటా అంటేనే మంచిగా ఉడికి రాలిపోతుంది, చాలా టేస్ట్గా హైలైట్గా ఉంది. సో ఇదేనండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తాను. మీ సపోర్ట్ నాకు కావాలండి, కొంచెం మీరు సపోర్ట్ చేస్తే 1000కి దగ్గరలో ఉన్నాము. Thank you for watching. Bye all of. మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను.
చూడండి, మా పిల్లలు కూడా బాయ్ చెప్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నారు. మా టిల్లు కూడా బాయ్ చెప్తాండు. కొంచెం మమ్మల్ని సపోర్ట్ చేయండి. నేను కూడా మీ ముందుకి నా ఎఫర్ట్స్ పెట్టే మిమ్మల్ని సపోర్ట్ చేయమని అడుగుతున్నాను. నేను ఎఫర్ట్స్ పెడతాను, మీరు సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you, bye. మీరు కూడా ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. Thank you.